Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నేషనల్ సిల్క్ ఎక్స్పోని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి traditional and lifestyle exhibition అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి వెడ్డింగ్ అండ్ సమ్మర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఎంట్రన్స్లో అన్నీ మనకి క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ కానీ, లైక్ చెక్క బొమ్మలు కానీ, చిన్నపిల్లల ఆట వస్తువులు కానీ, మన లేడీస్కి యూజ్ అయ్యే క్లిప్స్, లేకపోతే ఇట్లాంటి యాక్సెసరీస్ కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఉడియాలు, అప్పడాలు అలాంటివన్నీ కూడా ఉన్నాయి ఈ ఎంట్రన్స్లో. ఇంకా అలా లోపలికి వెళ్ళిపోతే అన్నీ అయితే బట్టలండి. ఇక్కడ అన్ని రకాల చీరలు కానీ, బ్లాంకెట్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, పిల్లో కవర్స్ కానీ, రెడీమేడ్ బ్లౌజెస్ కానీ అన్నీ ఉన్నాయి. ఈ వీడియోలో ఎక్కడ ల్యాగ్ లేకుండా మొత్తం అంతా చాలా సింపుల్గా నీట్గా కవర్ చేయడం అయితే జరిగింది. ప్రైస్ రేంజెస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి twenty five thousand thirty thousand దాకా కూడా ఉన్నాయి ఇక్కడ కలెక్షన్. బట్ కొంచెం అయితే బార్గెన్ చేసుకోవచ్చు, బార్గెన్ చేసుకుని మనకు నచ్చిన రేట్కి తీసుకోవచ్చు. సో వీడియో అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా ల్యా ల్యాగ్ లేకుండా చాలా అయితే చాలా బాగుంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. And one more important thing, మీరు వీడియో చూసేటప్పుడు హై పిక్చర్ క్వాలిటీని సెలెక్ట్ చేసుకుని చూడండి, సో that మీరు వీడియోని బ్లర్ లేకుండా చూడగలుగుతారు. అండ్ ఇక్కడ నేషనల్ వైడ్గా చాలా స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడైతే ఎక్స్పో కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఇది ఎక్కడో కాదండి, మన A plus convention centre Mogal రాజ్పురంలో conduct చేస్తున్నారు. అంటే లలిత జ్యువెలర్స్ ఆపోజిట్ రోడ్ అనమాట. ఇటు బందర్ రోడ్ నుంచి వెళ్ళే వాళ్ళు ఇలా బెంజ్ సర్కిల్ వైపు నుంచి కూడా వెళ్ళొచ్చు. సో లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ టైమింగ్స్ వచ్చేసి morning eleven A M to night nine P M అన్నమాట. ఇక్కడ చాలా మంచిగా చూపిస్తున్నారండి. సో చాలామంది వచ్చి వాళ్ళకి నచ్చినట్టు షాపింగ్ చేసుకుని వెళ్తున్నారు. ఇక్కడ నేను చెప్పినట్టు ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్కలాగా అన్నమాట. కొన్ని స్టాల్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయినాయి, కొన్ని స్టాల్స్లో ఫోర్ థౌజండ్ అలా స్టార్టింగ్ ఉన్నాయి. బట్ ఇవన్నీ మోస్ట్లీ హ్యాండ్మేడ్ అనమాట. మిషన్ వర్క్ కాకుండా హ్యాండ్మేడ్ ఉండటం వల్ల ఇంత కాస్ట్. సో వాళ్ళు అసలు ప్రతిదీ చాలా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అసలు అంత కాస్ట్ ఎందుకు, మనం ఎందుకు పెట్టాలని. డ్రెస్ మెటీరియల్స్ అండి, డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి.
చూడండి, స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట త్రీ పీస్ డ్రెస్ మెటీరియల్. ఈ స్టాల్లో ఆయన అయితే అసలు చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. నేను షూట్ చేస్తుంటే అసలు వాళ్ళ షాప్ నేమ్ కవర్ చేయమని మరీ అడిగారనమాట. అందుకని చెప్పి షాప్ నేమ్ కూడా కవర్ చేయడం జరిగింది. ఇది కొంచెం చూడండి, ఇది ఎండి క్రియేషన్స్, ముంబై నుంచి అయితే వచ్చారనమాట వీళ్ళు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా మీరు అలాగే చూస్తూ ఉండండి. అండ్ ఇంకొక స్టాల్లో అయితే రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చూడటం జరిగింది. అవైతే starting five hundred five fifty నుంచి అయితే ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. ఇంకా ఇది మన ఇష్టం అన్నమాట. కలెక్షన్స్ అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అంటే ప్రైజెస్ కూడా అలాగే ఉన్నాయి అనుకోండి. బట్ ఇంకా తప్పదు, అంత మంచి క్వాలిటీ ఇంకా అలాగా మంచి మంచిగా మనకి రావాలి శారీస్ అని అంటే ఆ మాత్రం ప్రైస్ అయితే పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ ఇంకా హిందీ వచ్చిన వాళ్ళైతే ఇంకొంచెం బాగా కమ్యూనికేట్ చేయగలుగుతారనమాట. ఎందుకంటే ఇక్కడ మోస్ట్లీ హిందీ వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి తెలుగు ఇంగ్లీష్ రెండు రావు, మనకేమో హిందీ రాదు. సో కొంచెం కమ్యూనికేషన్ వల్ల కూడా మనమైతే ప్రైజెస్ అనేవి కొన్నిట్లో కరెక్ట్గా కనుక్కోలేకపోయాము. బట్ ఓకే, ఓవరాల్గా వీడియో అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూపిస్తున్న శారీ అయితే ఫోర్ థౌజండ్ అనమాట, ఇందాక చూపించిన శారీ అయితే. నేను చెప్పినట్టు మోస్ట్లీ హిందీ వాళ్ళే ఉన్నారు, స్టాల్స్ అన్నీ వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ అంట, twelve thousand five hundred, eighteen thousand అట్లా చెప్తున్నారు. సో యా పెట్టి అయితే తీసుకోవచ్చు అంత మనీ పెట్టి, కాదనట్లేదు. బట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి అన్ని బెడ్షీట్స్ కానీ క్విల్ట్స్ కానీ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అండ్ మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లేదా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాగ నేను Vijayawada కి రిలేటెడ్గా మంచి మంచి వీడియోస్ అనేది గ్యాప్ లేకుండా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్స్లో షేర్ చేస్తే అవి కూడా చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాము. మీరైతే వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఇది కూడా నేను చెప్పాను కదా ఇందాక రెడీమేడ్ బ్లౌజెస్ అని, ఇక్కడే అనమాట. ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. కలెక్షన్ అంతా చాలా బాగుంది. ఈ కలెక్షన్ బయట ఎక్కడ దొరకదు, ఈ సైజెస్ కూడా బయట ఎక్కడ దొరకవు. బయట అన్ని పెద్ద సైజులు దొరుకుతాయి అనమాట. ఈవెన్ మన బీసెంట్ రోడ్లో కానీ అట్లా చూసినా పెద్ద సైజులు దొరుకుతాయి. కానీ వాళ్ళ దగ్గర మాత్రం కొంచెం చిన్న సైజ్ నుంచి సన్నగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోయేలాగా అలా ఉన్నాయి అన్నమాట. వెళ్ళిన వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి.
दिखाओ थोड़ा ओपन करके।
Okay, price three five.
Three five ma'am. और discount भी होगा।
Okay okay. అవన్నీ సేమ్ మెటీరియలా?
नहीं नहीं, different different material, all different material.
Different material. Okay, starting prices fifteen hundred.
Fifteen hundred से start.
ఇప్పటికే మీరు విజిట్ చేసేసి ఉంటే కనుక ఒకసారి మీకు ఎలా అనిపించినాయి ప్రైజెస్, అక్కడ క్వాలిటీ ఎలా ఉంది అనేది కామెంట్స్లో షేర్ చేసుకోండి. నాకు తెలిసినంత వరకు ఇక్కడైతే క్వాలిటీకి అసలు పేరు పెట్టాల్సిన పనే లేదన్నమాట, వంక పెట్టనక్కర్లేదు, అంత బాగున్నాయి క్వాలిటీ అనేది. అండ్ ఈ ఎక్స్పో అనేది మనకి ట్వంటీ నైన్త్ మేన స్టార్ట్ అయింది, జూన్ సెకండ్ వరకు కూడా ఉంటుంది. అంటే ఇంకా త్రీ డేస్ ఉంటుందన్నమాట. తప్పకుండా వెళ్ళని వాళ్ళైతే ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు ఎలా అనిపించిందో, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందో లేదో ఒక్కసారి కామెంట్స్లో కూడా షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ కానీ, లేకపోతే హెయిర్ యాక్సెసరీస్ కానీ, చైన్స్ కానీ, నెక్లెసెస్ కానీ ఇవన్నీ ఉన్నాయి. చాలామంది వీడియోని అయితే స్కిప్ చేసి కామెంట్స్లో మళ్ళీ వీడియోలో చెప్పిన విషయాల గురించే డౌట్స్ అడుగుతూ ఉంటారండి, లైక్ టైమింగ్స్ కానీ అడ్రస్ కానీ ఇవన్నీ. సో మీరైతే ఫస్ట్ వీడియోనంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఆ తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.
इसका जो कॉम्बिनेशन है ना मैडम जी, बहुत ही ऐसे बनाया गया है जैसे कोई भी कलर आपको आउट नहीं दिखेगा। पूरा इस कलर के ऊपर इसके डिजाइन के हिसाब से पूरा परफेक्टली पूरा कंप्यूटर में पहले बना के पूरा बनाया बैठाया गया है, तब जाके इस साड़ी को रेडी किया गया है।
ఎక్కడ చూసాను ఇక్కడే.
बाकी कस्टमर जब आप ही एक बार डाल कर देखो, कोई भी बिना ऐसे जैसे बहुत सी चीज़ होती है अचानक से आप।
ఈ ఎక్స్పోలో ఎక్కువగా శారీస్ ఉన్నాయి. శారీస్తో పాటు three piece dress sets, dress materials కానీ టాప్స్ కానీ ఎక్కువ ఉన్నాయన్నమాట. కిడ్స్కి అయితే ట్రెడిషనల్ వేర్లోనే ఉన్నాయి, వెస్ట్రన్ వేర్లో లేవు అన్నమాట. అండ్ మెన్స్ వేర్ అయితే చాలా తక్కువ, అసలు ఒక్క స్టాల్ కూడా ఉన్నట్టయితే నాకేం అనిపించలేదు. లేడీస్కి అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ అండి. ఇక్కడికి వస్తే మాత్రం అసలు షాపింగ్ చేయకుండా బయటికి వెళ్ళే పనే లేదు, అంత బాగున్నాయి. ఈవెన్ నా ఊరికే చూసి వెళ్దామని వచ్చే వాళ్ళతో కూడా వీళ్ళు కొనిపించకుండా అయితే పంపించేలాగా లేరు. ఎంత చక్కగా మాటలు చెప్తున్నారంటే, ఇది చాలా బాగుంది, కలర్ చాలా బాగుంటుంది, ప్రైస్ తగ్గించిస్తాము అది ఇది అని చెప్పి వాళ్ళ మార్కెటింగ్ స్కిల్స్ అన్నీ చూపిస్తున్నారు. సో that అసలు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కొనకుండా అయితే వెళ్ళట్లేదు.
అంత కలెక్షన్ కూడా అలాగే ఉందిలేండి. కలెక్షన్ కూడా అంత బాగుంది, బాగాలేదనట్లేదు. సో బాగుంది కాబట్టి వీళ్ళ దగ్గర అంతమంది తీసుకుంటున్నారు. మెయిన్గా రెడీమేడ్ బ్లౌజెస్కి మాత్రం ఎక్కడ దొరకవండి వీళ్ళ దగ్గర ఉన్నంత మాత్రం. ఎందుకంటే బయట మనము బీసెంట్ రోడ్లో కానీ ఇంకెక్కడైనా చూడాలన్నా కూడా సైజెస్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ ఉన్నదానికి ఉన్న బయట ఉన్నదానికి. వెళ్ళిన వాళ్ళందరూ తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి, మీకు ఏమైనా నచ్చితే తీసుకోండి. అండ్ ఇంకొక విషయం, ఎంట్రీ అనేది ఫ్రీ ఎంట్రీ అండి. ఇక్కడ ఎంట్రీకి ఎటువంటి టికెట్ వీళ్ళు ఛార్జ్ చేయట్లేదు. సో ఫ్రీ ఎంట్రీ కాబట్టి జస్ట్ ఒక్కసారి సరదాగా అలా వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో విజిట్ చేయటానికైతే చాలా బాగుంటుంది. మళ్ళొకసారి అడ్రస్ చెప్తున్నానండి. ఇది ఏ ప్లస్ కన్వెన్షన్ సెంటర్లో జరుగుతుంది. బందర్ రోడ్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. Lalitha jewellers opposite road, Mogalrajapuram అన్నమాట అడ్రస్.
లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. సో తప్పకుండా ఒక్కసారి అయితే విజిట్ చేయండి. సో చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. That's it for today. Thanks for watching. Please do like, share, comment and subscribe to our channel for more videos, and please activate the bell icon to get.